ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ ఉన్నాయి కొద్ది రోజుల్లో. <clears throat> ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
కంపల్సరీగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉన్నది పొత్తే కంపల్సరీగా వస్తుందని చెప్పి అనుకుంటున్నాను.
ఎందుకు అనుకుంటున్నారు?
ఇప్పటిదాకా డెవలప్‌మెంట్ ఏం లేదు కదా! ఈ ఐదు సంవత్సరాల నుంచి డెవలప్‌మెంట్ ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సంక్షేమ సంక్షేమ పథకాల మీదే నడుస్తున్నది.
కొంచెం బ్యాక్ చెప్పు ఫోటో.
మిగతాయన్నీ ఎంతసేపటికి వాళ్ళని తిడతాం, వీళ్ళని తిడతాం ఇవి తప్పితే గవర్నమెంట్ పాలన మీద ఏమీ లేదు.
ఫోన్ బ్యాక్ చేయి. వెనకాల చెప్పు. ఇంట్లో పడుతుందా?
సంక్షేమ పథకాల మీద ఒకటే వస్తుంది. అభివృద్ధి కూడా జరగాలి కదా!
హ్మ్. సో, ఇప్పుడు జగన్ గారి ఫైవ్ ఇయర్స్ పరిపాలన మీకు ఎలా అనిపించింది?
ఫైవ్ ఇయర్స్‌లో పరిపాలన అనేది ఎక్కడా కనిపించలేదు.
హ్మ్.
పరిపాలన అంటే అభివృద్ధి, సంక్షేమం రెండు ఒకే రకంగా జరగాల్సింది.
హ్మ్.
మరి ఎక్కడ సంక్షేమం జరుగుతుంది కానీ అభివృద్ధి అనేది ఎక్కడా జరగట్లేదు. అభివృద్ధి అనేది ఏ రంగంలో జరిగింది అని కూడా అసలు ఆలోచించుకున్నా సరే ఒకటి కూడా రావట్లేదు అసలు.
హ్మ్.
ఏ ఏదైనా ఆరా ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ఏమైనా జరిగిందా? లేకపోతే మెడికల్ ఏమన్నా జరిగిందా? వేరే వాటిలో ఏమన్నా జరిగిందా? ఇంకెక్కడైనా అవి కంపెనీలు వచ్చినాయా అంటే ఎక్కడ ఏం తెలియట్లే. ఆ సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి తప్పితే అభివృద్ధి అనేది ఎక్కడ జరగలేదు, కనపడలేదు.
హ్మ్.
ఒక కరోనా వల్ల జరగలేదా అంటే మహా అయితే కరోనా ఉంది రెండు సంవత్సరాలు. ఇండియా మొత్తం ఉంది. ఇండియాలో అన్ని స్టేట్లు అట్లా లేవు కదా! కరోనాలో కరోనా జరుగుతూనే ఉంది. అభివృద్ధి వాళ్ళు చేయాల్సినవి చేస్తూనే ఉన్నారు. మహా అయితే ఒక సంవత్సరం పాటు, సంవత్సరంన్నర పాటు ఇదయింది.
హ్మ్.
చెయ్యాలి అనుకుంటే ఏదైనా చేయొచ్చు.
మరి ఇప్పుడు ఆహ్, రైతులు మరి రైతు భరోసా కావచ్చు, అమ్మ ఒడి కావచ్చు, నాడు నేడు కావచ్చు, ఇలాంటి చాలా సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా! సో, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
సో, అది ఏ గవర్నమెంట్ ఉన్నా సరే సంక్షేమ పథకాలు మన ఇండియాలో ఏ గవర్నమెంట్ అయినా సరే, ఏ స్టేట్‌లో అయినా సరే సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిందే.
హ్మ్.
మహా అయితే ఒక పది పర్సెంట్ ఎక్కువ ఉంటే కొంతమంది దాంట్లో పది పర్సెంట్ తక్కువ ఉంటాయి.
హ్మ్.
అంతే తప్పితే సంక్షేమ పథకాలు పేర్లు మారుతాయి అంతే. ఆ పేర్లు మారి అలా ఏం జరుగుతాయి. కొంత ఇందిరా ఇందిరమ్మ ఆహ్, క్యాంటీన్‌లు అని చెప్పేసి కర్ణాటకలో ఉంటాయి. అన్న క్యాంటీన్‌లు అని చెప్పేసి ఇక్కడ ఉంటాయి. ఆ ఆరోగ్యశ్రీ అని ఒక రకంగా ఉంటది. అంబేద్కర్ అని ఇంకో రకంగా ఉంటాయి. పేర్లు మార్చినా సంక్షేమ పథకాలన్నీ ఎవరు ఏ గవర్నమెంట్ వచ్చినా చేయాల్సిందే. ఆపడం అనేది ఎక్కడా ఉండదు.
మరి జగన్ గారు ఆరు లక్షల పైగా ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు కదా! మరి నిజంగానే ఇచ్చారనుకుంటున్నారా?
ఆరు లక్షలు ఏమో లేదు, రెండు లక్షలు ఇచ్చినట్టున్నారు. ఆ రెండు లక్షల్లో లక్షన్నర మంది ఆహ్, వాలంటీర్లే ఉన్నారు. ఆ వాలంటీర్‌లు కూడా ఉద్యోగాల కింద ఆహ్, చెప్పుకుంటున్నారు. ఆ వాలంటీర్లు అనేది కరెక్ట్ ఉద్యోగాల కింద కాదు. ఏదో ఆహ్, గవర్నమెంట్ కా ఆహ్, వైసీపీ కార్యకర్తలా పనిచేస్తున్నారు అంతే.
హ్మ్.
దాన్ని తీసుకొచ్చేసి ఉద్యోగ అవకాశం ఇచ్చారని చెప్పేసి ఎప్పుడూ అనుకోకూడదు.
హ్మ్.
ఏదైనా డీఎస్సీ వచ్చి లేకపోతే కి కియా లాంటి కంపెనీలు వచ్చి వాటిలో ఉద్యోగాలు వస్తే ఉద్యోగాలు వచ్చినట్టు.
హ్మ్.
అయి ఉన్న కంపెనీలు అమర్ రాజా ఈ కంపెనీలే వెళ్ళిపోయినాయి.
హ్మ్.
అందులో ఉద్యోగస్తులే బయటపడి బయటకు వచ్చేసారు. ఖాళీగా ఉంటున్నారు. ఇంక కొత్త ఉద్యోగాలు ఎక్కడొస్తాయి?
హ్మ్.
వాలంటీర్ ఉద్యోగాన్ని ఉద్యోగాలు అనరు అక్కడేమి.
అంటే ఇప్పుడు కొ- కొత్తగా ఇప్పుడు ఒక షర్మిల గారు కూడా వచ్చారు కదా కాంగ్రెస్ నుంచి, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
మరి రెండు
షర్మిల గారి ఇంపాక్ట్ ఈసారి పెద్దగా ఉండకపోవచ్చు. ఏదో కొంచెం ఉంటుంది. ఓట్లు ఏమైనా చేయాల్సిన అట్లా ఉంటది తప్పితే ఈసారికి పెద్దగా ఉండకపోవచ్చేమో అనుకుంటున్నాను.
హ్మ్.
ఇప్పటిదాకా ఇప్పటిదాకా చూసిన వాటిల్లో. ఇక ముందు ఇంకేమైనా జరిగితే తెలియదు మరి.
ఓకే. అంటే ఒకవేళ మళ్ళీ షర్మిల గిట్లా జనసే ఆహ్, ఏమంటారు జగన్ తోటి కూడా ఆహ్, కలిసే అవకాశం ఉందంటారా?
ఇంత చేసి ఇంకా కలిసే అవకాశం ఉండకపోవచ్చు.
హ్మ్.
ఇంత ఇంత చేసిన తర్వాత మళ్ళీ వెనక్కెళ్ళి కలవటాలు అయన్నీ ఉండకపోవచ్చని అనుకుంటున్నాను.
ఓకే. ఒకవేళ జనసేన తర్వాత వచ్చేసేసి టీడీపీ రెండు పొత్తులో వస్తున్నాయి కదా! ఒకవేళ జనసేన, టీడీపీ వచ్చిందంటే ఎవరు సీఎంగా ఉండే అవకాశం ఉందంటారు?
సీఎం నైంటీ పర్సెంట్ చంద్రబాబు నాయుడే ఉం- ఉండే అవకాశాలు ఉన్నాయి.
ఆ!
ఒకవేళ ఉంటే ఇద్దరు షేరింగ్ ఉంటే ఉంటాయి.
అంటే హాఫ్ త్రీ ఇయర్స్.
హాఫ్ అట్లా, హాఫ్ అట్లా, లేకపోతే three years, two years, four years అట్లా అలా ఉండే అవకాశం ఉంటే, లేకపోతే చంద్రబాబు ఉంటే ఉంటారు.
ఓకే. ఒకవేళ చంద్రబాబు సీఎం అయితే పవన్ కళ్యాణ్ గారికి ఏమి ఇస్తారనుకుంటున్నారు?
ఇదే రెండు ఆప్షన్. మేబీ హోంశాఖ ఇస్తారు, లేకపోతే ఉప ముఖ్యమంత్రి ఇస్తారు. మేబీ అలాంటివి ఇచ్చి ఉండొచ్చు. అయినా కానీ పవన్ కళ్యాణ్ అలాంటివి ఎప్పుడు ఆశించడు, ఇస్తే తీసుకుంటాడు.
ఓకే. అంటే పిఠాపురంలో వచ్చేసేసి ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా! అక్కడ ఎలా ఉంటుందనుకుంటున్నారు?
ఇప్పుడు దాకా మరి అక్కడ జనం పల్సు, ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు, అందరిని కనుక్కుంటే మాత్రం ఈసారి పవన్ కళ్యాణ్ ఎట్లాగైనా గెలిపించుకుంటాం, అసెంబ్లీకి పంపిస్తా అన్న ఉద్దేశంతోనే ఉన్నారు అందరూ.
ఓకే.
ఇప్పుడు దాకా అయితే అట్లానే జరుగుతుంది.
అంటే మీరెప్పుడైనా పిఠాపురంకి వెళ్లారా ఎప్పుడైనా?
వెళ్ళలేదండి, ఇంతవరకు వెళ్ళలేదు.
ఓకే అండి. Thank you.